ఇలా దోశలు వేసుకుని ఎన్ని తిన్నా వేసవికాలంలో దాహం లేకుండా చాలా హెల్తీగా ఉంటుంది. ఈ దోశలు ఒకటికి నాలుగు తిన్నా శరీరానికి చాలా మంచిది, చాలా చలవ కూడా చేస్తుంది, చాలా హెల్తీగా కూడా ఉంటుంది. మీరు కంపల్సరీగా ఈ దోశలు వేసుకొని తినాల్సింది. ఒకే పిండితోటి క్రిస్పీగా సాఫ్ట్గా ఎలా చేయాలో దోశలు కూడా చూపిస్తున్నాను. ఇప్పుడు ఈ దోశలు ఎలా చేయాలో చూద్దాం. Welcome to Vijaya Videos. ఈ దోశలు చేయడం కోసం నేను సజ్జలు తీసుకున్న సద్ద దోశలు చేస్తున్నాను. సజ్జలతోటి చేస్తే చాలా మంచిది. నార్మల్ వైట్ దోశ ఈ వేసవి కాలంలో తింటే దాహం ఎక్కువగా ఉంటుంది. ఈ సజ్జలతోటి దోశలు తింటే చాలా హెల్త్కి మంచిది. సజ్జల్ని శుభ్రంగా చేసుకోవాలి. రాళ్ళు ఇవేవి లేకుండా శుభ్రంగా చెరుకొని తీసుకోవాలి. నేనైతే కొలుచుకొని తీసుకుంటున్నా. నాకు 2 కప్పుల సజ్జలు అయితే అయినాయి. ఈ 2 కప్పుల సజ్జలకి 1 కప్పు మినపగుళ్ళు తీసుకుంటున్నాను. ఇప్పుడున్న రోజుల్లో ఎక్కువ వైట్ రైస్ తోటి దోశలు వేసుకోవడం మంచిది కాదని అంటున్నారు కదా, హెల్తీగా ఇలా మిల్లెట్స్ తోటి సజ్జలతోటి దోశలు వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇందులో 1 టీ స్పూన్ మెంతులు, ఒక హాఫ్ కప్ రేషన్ బియ్యం తీసుకుంటున్నా. మీరు రేషన్ బియ్యం ఎక్కువ కావాలన్నా 1 కప్పు వరకు తీసుకోవచ్చు, లేదు అసలు వద్దనుకున్న రైస్ పూర్తిగా అవాయిడ్ చేసుకోవచ్చు. ఒట్టి సజ్జలు మినపప్పుతోటే దోశలు చేసుకోవచ్చు. వీటిని ఒకటికి 4-5 సార్లు బాగా శుభ్రంగా కడుక్కోవాలి. ఇలా బాగా కడిగేసుకొని వాటర్ పోసుకొని 7-8 గంటలైనా నానపెట్టుకోవాలి. సజ్జలు నానటానికి కాస్త టైం ఎక్కువే పట్టుద్ది. మార్నింగ్ ఇలా కడిగేసి పెట్టుకుంటే ఈవినింగ్కి బాగా నానుద్ది. నేను 7 గంటల వరకు నానపెట్టుకొని చూపిస్తున్నా. పప్పు రైస్ సజ్జలు బాగా నాని వీటిని ఇంకొకసారి కూడా బాగా శుభ్రంగా కడిగైతే తీసుకోవాలి. చూడండి, పైన ఇలా నురుగులు నురుగులాగా అంతా ఉంది కాబట్టి వీటిని ఇంకొకసారి శుభ్రంగా కడిగి తీసుకొని మిక్సీ పట్టుకోవాలి. మీరు ఇదే ప్రాసెస్తో రాగుల దోశలు చేసుకోవచ్చు, లేదంటే కొర్రలు సామలు ఏ దోశలు చేసుకున్నా హెల్త్కి మంచిది. వైట్ రైస్ కంటే కూడా ఇలా మిల్లెట్స్ తోటి దోశలు చేసుకుంటే చాలా మంచిది. మిక్సీ జార్లో నిండా కాకుండా ముక్కాల వరకు ఈ సజ్జలు వేసుకోవాలి. మీరు ఏవైనా మిక్సీ పట్టుకోవాలనుకున్నప్పుడు నిండా వేసుకోకుండా ఇలా ముక్కాల వరకు వేసుకొని పట్టుకుంటే పిండి మెత్తగా బాగా నలుగుతుంది. అలాగే ముందే నీళ్లు పోసుకొని కాకుండా ముందు ఒకసారి మిక్సీ పట్టుకొని ఆ తర్వాత వాటర్ పోసుకొని పిండి పట్టుకుంటే చాలా మెత్తగా బాగా వస్తుంది పిండి. ఇలా మిక్సీ పట్టుకున్న పిండిని ఒక బౌల్లోకి వేసుకోవాలి. ఇదే విధంగా అన్ని సజ్జల్ని మిక్సీ పట్టుకొని తీసుకోవాలి. పిండిని అంతటిని ఒకసారి బాగా కలుపుకోవాలి. కొంచెం ఒక దాంట్లో పప్పు ఎక్కువ వచ్చి ఉంటుంది, ఒక దాంట్లో తక్కువ వచ్చి ఉంటుంది కాబట్టి ఈ విధంగా పిండిని అంతటిని ఒకసారి బాగా కలుపుకోవాలి. పిండిని కూడా పెద్ద గిన్నెలో తీసుకోవాలి, ముక్కాల వరకు వచ్చేలాగే తీసుకోవాలి. మరి నిండా వచ్చేలాగా పిండి వేసుకుంటే పొంగి కింద పోతుంది. అందుకని ఇలా పెద్ద గిన్నెలో వేసుకొని నైట్ అంతా పెట్టేసుకోవాలి. నేను మార్నింగ్ అయితే చూపిస్తున్నా. పిండి చూడండి ఎంత బాగా పొంగిందో. మీరు పిండిని చూస్తుంటేనే తెలుస్తుంది ఎంత బాగా ఫర్మెంట్ అయిందో.
ఇలా అయితే దోశలు బాగా వస్తాయి. ఇంకొకసారి కూడా పిండిని అంతటిని కిందికి మీదికి అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలిపేసుకున్నాక మీరు అంతా ఒకేసారి చేసుకుంటారనుకుంటే ఇదే బౌల్లో ఉప్పు వేసుకొని కలుపుకొని దోశలు చేసుకోవచ్చు. లేదు ఇంత క్వాంటిటీలో దోశలు చేసుకోరు అనుకుంటే ఇంకొక చిన్న బౌల్లో తీసుకోవాలి. మీరు అంతా పిండిలో ఒకేసారి ఉప్పు వేసి పెట్టుకుంటే 2 డేస్ ఉంచుకోవాలనుకున్న పిండి పుల్లగా అవుతుంది. మనకు సరిపడమైన పిండి తీసుకుని మిగిలిన పిండిని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే 2 డేస్ అయినా బాగుంటుంది. నేను ఇలా చిన్న బౌల్లోకి తీసుకుని ఒక టీ ఉప్పు వేసుకొని కలుపుకొని పెంకు హీట్ ఎక్కినాక దోశలు వేసుకోవడమే. మరి పిండి మీకు గట్టిగా ఉందనుకుంటే ఒక 2-3 స్పూన్స్ వాటర్ వేసుకొని కలుపుకోండి. అప్పుడు పిండి లూజ్గా ఉంటుంది. ప్యాన్ బాగా హీట్ ఎక్కినాక ఇప్పుడు ఇందులో దోశలు వేసుకోవాలి. నేను నాన్ స్టిక్ ప్యాన్ అయితే వాడట్లేదు. నాన్ స్టిక్ వాడడం మంచిది కాదంటున్నారు కాబట్టి ఇలా ఐరన్ ప్యాన్ అయితే తీసుకున్నా. ఇందులో కూడా దోశలు అయితే చాలా బాగా వస్తున్నాయి. దోశ వేసుకున్నాక దోశ అంచులెమ్మటి కాస్త ఆయిల్ వేసుకోవాలి. ఒకవైపు బాగా కాలినాక తిప్పుకొని రెండో వైపు కూడా బాగా కాల్చుకోవాలి. నాన్ స్టిక్ ప్యాన్లో కంటే కూడా ఈ ఐరన్ ప్యాన్లో చేసుకున్న దోశలే చాలా టేస్టీగా ఉంటాయి. మీరు ఖచ్చితంగా నాన్ స్టిక్ ప్యాన్ కాకుండా ఇలా ఐరన్ ప్యాన్ వాడండి. కొంతమంది క్యాస్టర్ ప్యాన్ కూడా వాడతారు, అందులో కూడా చాలా బాగుంటాయి. నేను ఇంకొక దోశ కూడా వేసి చూపిస్తున్నా, చూడండి ఎంత బాగా వస్తున్నాయి. బియ్యం దోశలాగే ఈ సజ్జ దోశలు కూడా చాలా బాగా వస్తున్నాయి. చూడండి ఎంత రౌండ్గా ఎంత పెద్ద దోశలు వేస్తున్నాయి. ఇలా దోశ వేసుకొని రెండు వైపులా కాల్చుకొని తీసుకోవాలి. ఒకవేళ ఐరన్ ప్యాన్ కొత్తగా వాడే వాళ్ళు దోశ మీకు తగులుకుంటుంది అనుకుంటే ఈ టిప్ అయితే చెప్తా చూడండి, బాగా వస్తాయి. ఇలా రెండు వైపులా కాల్చుకొని దోశ అయితే తీసుకోవాలి. నాన్ స్టిక్ ప్యాన్ వాడే వాళ్ళకి ఇలా ఐరన్ ప్యాన్ కొత్తగా వాడాలనుకుంటే వాళ్ళకి కాస్త ఇబ్బందిగానే ఉంటుంది. అలా దోశలు రావు తగులుకుంటాయి అనుకుంటే ఇలా ఉల్లిపాయ తీసుకొని బాగా రఫ్ చేసి ఆమెనే పిండి వేసి దోశ చేసుకోండి, తగులుకోకుండా చాలా బాగా వస్తాయి. మీకు ఈ దోశలు చేయడం నచ్చింది అనుకుంటే ప్లీజ్ ఒక లైక్ చేయండి. ఇలా అన్ని దోశలు వేసుకొని తీసుకోవాలి. నేను ఒకే పిండితోటి సాఫ్ట్ దోశలు అలాగే క్రిస్పీ దోశలు ఎలా చేయాలన్నది కూడా చూపిస్తాను అన్నాను కదా. నేను ఇప్పుడు దాకా వేసిన దోశలన్నీ సాఫ్ట్ దోశలు, చాలా మెత్తగా బాగా వచ్చినాయి. ఇప్పుడు క్రిస్పీ దోశ ఎలా వేయాలన్నది కూడా చూపిస్తా. సేమ్ పిండి తీసుకొని దోశలాగా వేసుకొని కాస్త ఎక్కువ చెప్పు కాల్చుకోవాలి. అలా కాల్చుకుంటే ఇలా క్రిస్పీగా వస్తాయి. చూడండి, ఒకే పిండితోటి సాఫ్ట్ దోశలు క్రిస్పీ దోశలు రెండు రెడీ. ఇలా నేను అన్ని దోశలు వేసుకొని తీసుకున్నా. ఈ దోశలకి నార్మల్ పల్లీ చట్నీ కంటే కూడా ఇలా నాన్ వెజ్తో కానీ లేదంటే పుదీనా చట్నీతో కానీ చేసుకొని తింటే చాలా బాగుంటాయి. చూడండి క్రిస్పీ దోశ ఎంత పలచగా ఎంత బాగా వచ్చిందో చూడండి. మీకు క్రిస్పీ దోశలు చేసుకోవడం ఇష్టం ఉంటే అలా చేసుకోండి, లేదంటే ఇలా మెత్తని దోశలు అయితే చేసుకోండి. నాకు మెత్తని దోశలే ఇష్టం, అందుకే ఎక్కువ అవి అయితే చేసుకున్నా. మీరు ఇవి చెప్పేదాకా సజ్జ దోశలు అని కూడా తెలీదు. ఇలా ఈ వేసవి కాలంలో ఎక్కువ సజ్జ దోశలు చేసుకొని తినండి, ఎటువంటి దాహం ఉండదు. అలాగే శరీరానికి కూడా చాలా మంచిది. పిల్లలు పెద్దలు ఇలా ఈ దోశలు వేసుకొని తినండి, చాలా ఆరోగ్యంగా కూడా ఉంటుంది. మన పూర్వీకులు ఎక్కువగా ఇలా మిల్లెట్స్ తోటి సజ్జల అన్నము దోశలు ఇలా చేసుకుని వాళ్ళు ఎక్కువ రోజులు ఆరోగ్యంగా ఎక్కువ రోజులు ఉన్నారు బలంగా. ఇలా మనము చేసుకుని తిని బలంగా ఉందాము.
ఈ వీడియో ఎలా అనిపించిందో నాకు కామెంట్స్ పెట్టండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ నా టార్గెట్ రీచ్ అయ్యేలాగా లైక్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ని యాక్టివేషన్ చేసుకోండి. నేను ఏ వీడియో చేసిన నోటిఫికేషన్ ద్వారా మీకు ముందే అందుద్ది. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. Thank you watching for this video.